Sakshi paper మీద kutami సర్కార్ కక్షగట్టిందా? అందుకే ఏ చిన్న ఇష్యూ అంటే ఎందుకు పనికిరాని ఇష్యూ జరిగినా బలమైన కేసులు అంటే క్రిమినల్ కేసులు, వార్తలు ప్రసారాలు చేస్తే క్రిమినల్ కేసులు పెట్టడం ఏంటి? వార్తలు ప్రచురిస్తే క్రిమినల్ కేసులు పెట్టడం ఏంటి? ఏమిటి అన్యాయం? దీని మీదే ఇండియన్ ప్రెస్ కౌన్సిల్ కూడా స్పందించింది. ఇది చాలా తప్పు, ఇలా చేయడం భావ్యం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి, అది రాస్తుంది, మీరు జగన్మోహన్ రెడ్డి మీద case పెట్టండి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి. పాత్రికేయుల మీద కక్ష సాధించడం ఏమిటి? ఏమిటి అసలు రిపోర్టర్స్ అంటే ఏంటి? ఎవరు ఏం మాట్లాడినా రాస్తారు, ఎవరు ఏం మాట్లాడినా ప్రసారం చేస్తారు కదా. రిపోర్టర్లు, ఎడిటర్లు, ఏమిటి ఈ దౌర్జన్యం? అయినా ఈ కేసులు ఏంటి? క్రిమినల్ కేసులు. ఇండియన్ ప్రెస్ కౌన్సిల్ చెబుతోంది ఇది చాలా తప్పు అని. తెలుసుకోండి ఇప్పటికైనా. sakshi ఎడిటర్ను నిర్బంధించడం మీ ఇష్టం అంటే అధికారం మీ చేతిలో ఉంటే మీరు ఏమైనా చేస్తారా? ఎలాగైనా ప్రవర్తిస్తారా? అది కాదు కదా. నో, పత్రికా స్వేచ్ఛని మీరు హరిస్తే ఎలాగా? పాత్రికేయుల గొంతులను నొక్కేస్తే ఎలా? మీ అనుకూల మీడియాలో మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడించవచ్చు, మీ అనుకూల పేపర్లో మీ ఇష్టం వచ్చినట్లు రాయించవచ్చు. అదే ప్రశ్నిస్తోంది Indian press council, press club. ఇప్పుడు నేనేదో ఈ video చేస్తున్నానని ఎస్ మీరు case పెట్టవచ్చు. అది కూడా ఏమిటండి ఆ కేసులు? మర్డర్ చేశారా? ఏంటిది? తెలుసుకోండి ఒకసారి.